అమ్మ, కర్కాటక రాశి వారికి ఎలా ఉంది రోజు?
కర్కాటక రాశి వాళ్ళకి శారీరక శ్రద్ధ పెరుగుతుంది. ఆలోచనలలో లాజిక్గా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకుంటారు. కానీ మాటల వల్ల విభేదాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కమ్యూనికేషన్ విషయంలో కానీ, రైటింగ్ స్కిల్స్ పెంచుకునే విషయంలో కానీ ముందుంటారు. చక్కగా రాసి అనుకున్న సమయంలో అనుకున్న పనులు కంప్లీట్ చేసుకుంటారు. జర్నలిజం రంగంలో ఉండే వాళ్ళకి, రైటింగ్ స్కిల్స్ పెంపొందించుకునే వాళ్ళకి, గ్రాఫాలజీ మొదలైన రంగాల్లో ఉండే వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన సమయంగా దీన్ని మనం భావించవచ్చు.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది రోజు?
ఆర్థిక విషయాల్లో ఖర్చులని నియంత్రించుకునే విషయంలో కొంత సమయస్ఫూర్తిగా వ్యవహరించుకోవాల్సిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఇబ్బందికరమైన వాతావరణం, తర్వాత ప్రయాణాల విషయాల్లో చికాకులు, నిద్రలేమి, చికాకులను అధిగమించే విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మాటల వల్ల విభేదాలు రాకుండా ముఖ్యంగా కుటుంబ సభ్యులతో అంటే తల్లిదండ్రులతో కానీ గృహంలో ముఖ్యులతో కానీ చికాకులు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి.
కన్యా రాశి. అమ్మ, కన్యా రాశి వారికి ఎలా ఉంది రోజు?
ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఆకస్మిక ధనం రావడం, ఆ ధనాన్ని సరైన విధంగా భూముల మీద కానీ దేని మీద కానీ పెట్టడానికి ఎక్కువ శాతం కృషి చేయడం అనేది, అలాగే తోబుట్టువులతో కానీ మిత్రులతో కానీ మాట పట్టింపుల్ని అధిగమించే విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. చమత్కారంగా మాట్లాడి ఆర్థిక విషయాల్ని పెంపొందించుకుంటూ తగిన విధంగా దాన్ని ఏ విధంగా వృద్ధి పొందించాలో ఆ విధంగా ఆలోచన చేస్తారు. బంధుమిత్రుల సహకారం బాగుంటుంది. తల్లిదండ్రుల బంధువులు సహకరిస్తారు. కుటుంబ సభ్యులతో కలిపి మంచి సమయాన్ని ఉపయోగించుకుంటారు.